సింపుల్ గా సాంబార్ చేసుకుందామండి. ముల్లంగి, 2 మునక్కాయలు తీసుకున్నాను, మామిడి దెబ్బలు తీసుకున్నాను ఒక 4, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, 2 వంకాయలు కూడా తీసుకున్నానండి. కందిపప్పు సరిపడినంత మితంగా తీసుకున్నాము. కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు కందిపప్పు పొంగుపోకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే పొంగురాదు. మనం ఏం చేసినా పొంగు వస్తుంది అనుకోండి లైట్గా. ఒకసారి వండేటప్పుడు కందిపప్పు ఖచ్చితంగా ఒక గంట నానబెట్టుకోవాలండి, అప్పుడు ఈజీ డైజెషన్. కందిపప్పు లేట్ డైజెషన్ కదా. కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి సాంబార్కి. దాంట్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయాలండి, నేను మర్చిపోయాను. మీరు యాడ్ చేసుకోండి చేసుకునేటప్పుడు వేసుకోవాలనుకున్న వాళ్ళు. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా కొట్టి వేసుకోండి. వెల్లుల్లి మంచి వాసన వస్తాయండి చూడండి ఆయిల్లో వేయకనే. ఆనియన్స్ కూడా పెద్దగా కోసుకోవాలండి, చిన్నగా వేస్తే బాగోవు, సాంబార్లు ఉడికిపోతాయి అవి. కొంచెం పెద్దగా కోసుకుంటే మనకు తినేటప్పుడు ఆనియన్ బాగా కనిపిస్తుంది కాబట్టి ఆనియన్ కొంచెం పెద్దగా కోసుకోండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న కూరగాయలు వేసుకుందాం. నాకు ములక్కాడ అంటే చాలా ఇష్టం అండి. ములక్కాడ ఎక్కువ వాడతాను నేను. మా ఇంటి ముందర ఈ మధ్య చెట్టు కూడా కొట్టేసామండి, అది కొంచెం లోపల ఉంటే కొట్టేశాను. వంకాయలండి, 2-3 వంకాయలు తీసుకున్నాను. టమోటాలు ఇవన్నీ బాగా కలిపి పెట్టుకుంటే కొంచెం బాగా వాడుతాయి. మరి ఎక్కువసేపు కాకుండా ఒక 5 మినిట్స్ కలిపెడితే చాలు. ఈలోపు చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాను.
పసుపు ఒక టేబుల్ టీ స్పూన్ అండి. ధనియా పౌడర్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్స్. కారం వచ్చి 2 టేబుల్ స్పూన్స్. మేము కారం మితంగా తింటామండి కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసాను. మామూలు పచ్చిమిర్చి వేయాలని మర్చిపోయాను కాబట్టి కారం కరెక్ట్గా వేసాను. అసలు మన పెద్దవాళ్ళు పచ్చిమిరపకాయలు ఎప్పుడు వాడలేదండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వాడితే బాగా గ్యాసు ఎసిడిటీ వస్తుందని చెప్పి తక్కువ వాడేవాళ్ళు. ఇంగ వచ్చి కొంచెం వేసుకున్నానండి. సాంబార్లో ఖచ్చితంగా ఇంగ ఉండాలి, లేకుంటే అన్నీ ఉంటాయి కదండి వెజిటేబుల్స్, కొంచెం కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది తిన్న తర్వాత. కాబట్టి కొంచెం ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి, మర్చిపోకుండా వేసుకోవాలి ఇంగువ మాత్రం. ఒక 2 మినిట్స్ బాగా కలిపి పెట్టుకుంటే కొంచెం కారం పసుపు వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఉప్పు సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ముందే కలిపి పెట్టుకున్నానండి చింతపండు పులుసు. పులుసు పోసిన 10 నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు పోస్తే బాగుంటుంది, లేదంటే వెజిటేబుల్స్ బాయిల్డ్ కావు. ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఈలోపు పప్పు రుద్దుకుందాం. 4 విజిల్స్ పెట్టాను పప్పు, అయినా అది ఆయిల్ వేసినా కూడా పొంగిపోయింది, లైట్గా పైకి వచ్చేసింది. కవం తరుగుతుందండి, నేను మిక్సీకి వేయలేదు. కొంతమంది మిక్సీకి వేసి కూడా పోస్తారు కదా. చూడండి సాంబార్ ఉడుకుతుంది. సాంబార్ బాగా పొంగు వస్తే పప్పు పోసేద్దామని చూసాను ఒకసారి. చూడండి బాయిల్ అయిపోయింది, పప్పు పోసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈరోజు నేను ఉపవాసం అండి, కనీసం ఉప్పు కూడా చూడలేను, శనివారం కదా. నేను ఉప్పు కూడా చూడను. ఏ విధంగా ఆరు పైన దేవుడికి దీపం పెట్టి 6:30 6:45కి ఇడ్లీ పెట్టుకుంటాను నేను. ఇది ఇంట్లో వాళ్ళ కోసం చేశాను సాంబారు. మామిడి దెబ్బలు ఇప్పుడు వేసుకోకూడదండి, కరిగిపోతాయి. అది లేతకాయ ఇది. దించి ఒక 3 మినిట్స్ ముందేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. అప్పుడు సాంబార్లో మామిడి దెబ్బ అంటే చాలా బాగుంటుంది, పుల్లగా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. మీరు వేసుకొని చూడండి ఒకసారి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేశాను. మామిడి దెబ్బ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాంబార్ పౌడర్ చల్లుకున్నానండి. బాగుంటుంది ఫ్లేవరు, వాసన చూడండి ఎంత బాగా వస్తుందో. కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి బాగా కలిపెట్టుకుంటే ఫ్లేవర్ అంతా పడుతుంది, కొత్తిమీర ఫ్లేవర్ అంతా. అయిపోయిందండి, సాంబార్ చేసేసాను. ఒకసారి మా అమ్మని ఉప్పు చూడమని చెప్పాను. ఈరోజు ఉపవాసం చూడను కదా, మా అమ్మ ఉప్పు చూసింది. కొంచెం ఉప్పు తక్కువ అమ్మ, అంతా బాగుందని చెప్పింది. మా అమ్మ అన్నీ చూస్తుంది, దెబ్బ ఉడికిందా లేదా అని చూస్తుంది. కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి మళ్ళీ కలిపెట్టాను ఒకసారి. మొత్తం కలవాలి కదా. చూడండి, సాంబార్ రెడీ. చాలా మంచి వాసన వస్తుంది. కానీ ఇప్పుడు ఉపవాసం నేను తినను, ఈవినింగ్ ఇడ్లీలోకేను. ఇలాంటి మీరు తినే వీడియో కూడా పెట్టుండేదాన్ని. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఏమంటే కొంచెం వీడియోలు చేయలేకపోయినా కొంచెం కంటిన్యూషన్ వీడియోలు వస్తాయి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.